B nine news కి స్వాగతం. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ వేశారు కూడా ఫలితం దక్కలేదని, నేను గత నాలుగు నెలల నుండి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచి తీరాలి అని తపనతో కష్టపడ్డానని, కానీ నామినేషన్ దాఖలు చేసిన సమయంలో ఒక చిన్న సంతకం తప్పిదం వల్ల నా నామినేషన్ రిజెక్ట్ చేయడం జరిగిందని, దానికి నేను చాలా బాధపడుతున్నానని తెలిపారు. నాలాంటి వ్యక్తి ద్వారా పట్టభద్రులకు న్యాయం జరగాలని ఆలోచించే ఒక మంచి వ్యక్తికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో పంతొమ్మిది సంవత్సరాల తన ఉద్యోగ జీవితాన్ని వదిలి పట్టభద్రుల అభ్యున్నతికి ధ్యేయంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ముందుకు వచ్చిన డాక్టర్ ప్రసన్న హరికృష్ణ నాకు సపోర్ట్ చేయాలని కోరడంతో నా పూర్తి మద్దతు ఉంటుందని, నాకు సహకరించాలనుకున్న వారు మమ్మల్ని పట్టభద్రుల ఎమ్మెల్సీలో గెలిపించాలని ముందుకు వచ్చిన వారు డాక్టర్ ప్రసన్న హరికృష్ణకి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని నా పూర్తి మద్దతు డాక్టర్ ప్రసన్న కృష్ణకి ప్రకటిస్తున్నానని తెలియజేశారు. భవిష్యత్తులో గ్రాడ్యుయేట్లకు, ప్రైవేట్ ప్రభుత్వ టీచర్లకు, వాణిజ్య వ్యాపార రంగాల్లో ఉన్న గ్రాడ్యుయేట్లకు నాకు అండగా ఉంటానని చెప్పడంతో నేను నిజామాబాద్ ఇన్ఛార్జ్ తీసుకుని నా ఓటు బ్యాంకు నా స్వంత గ్రామం ఎడపల్లి బోధన్లో ముమ్మర ప్రచారం చేస్తారని, మీరందరూ నాకు సహకరించాలని తెలియజేశారు.
మీలో మీకోసం పనిచేసేటట్టు అందరికీ ఎఫర్ట్ ఇచ్చేస్తాను. రేపు మార్నింగ్ నుంచి ఈ టెన్ డేస్ గ్రౌండ్ లెవెల్లో నిజామాబాద్ ఇన్ఛార్జ్ తీసుకొని మరి పనిచేస్తాను. కరీంనగర్ లోకల్లో కూడా మా టీచర్స్ కాలనీస్ ఉన్నాయి, అవి మా సర్కిల్స్, నా డిగ్రీ గ్రూప్స్ కానీ ఇంటర్మీడియట్ టెన్త్ గ్రూప్స్ ఎవరున్నా కూడా వాళ్ళందరికీ చిన్న మెసేజ్ పాస్ చేస్తే, ఇంకోటి ఏంది అని అంటే నేను ఎవరికి సపోర్ట్ చేసినా నా క్లాస్మేట్స్ కానీ ఎవరు ఒప్పుకోరు, సార్కి సపోర్ట్ చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అందరూ అందరూ ఒప్పుకుంటారు. ఎందుకంటే ఒక ఎఫర్ట్ ఉన్న ఎఫర్ట్ ఉన్న పర్సన్ దగ్గరికి వెళ్ళి కలవడం జనార్దన్ జామతాబాద్ అనేది హర్షణీయం అనే విషయాన్ని అందరూ ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు. నా తరపున ఉన్న మ్యాక్సిమం ఓట్ బ్యాంక్ మొత్తం సార్ కోసం నేను మ్యాక్సిమం ప్రయత్నం చేసేసి ఖచ్చితంగా ఏపించే ప్రయత్నం చేసి సార్ని గెలిపించుకుంటాం ఖచ్చితంగా. దానికి నేను ముందంజలో ఉంటా సార్ కోసం. ఎక్కడ ఏ ప్రెస్ మీట్లో మాట్లాడడానికైనా, దేనికి మాట్లాడడానికైనా, ఎక్కడ ఇప్పుడు నిజామాబాద్ వెళ్ళినా కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రెస్ మీట్లు అరేంజ్ చేస్తాను, ప్రతి దగ్గర ప్రెస్ మీట్ అరేంజ్ చేస్తాను. ఖచ్చితంగా నేను ఖచ్చితంగా హరికృష్ణ సార్ని సపోర్ట్ చేయాలి. ఎవరు ఏంది అనే ఎక్స్ప్లెనేషన్ కూడా మ్యాక్సిమం ఫోర్ మంత్స్ నుంచి గ్రౌండ్లో తిరిగినా కాబట్టి ఆ ఎక్స్ప్లెనేషన్ కూడా నేను మ్యాక్సిమం ఇచ్చే ప్రయత్నం చేస్తాను అందరికీ. ఖచ్చితంగా మన వైపు ఖచ్చితంగా బీసీ బిడ్డలు కానీ మ్యాక్సిమం ఎవరైనా కూడా మనకు ఎఫర్ట్ చూపించేలాగా నేను కష్టపడతానని అందరికీ తెలియజేసుకుంటాను.